పేరు టి రవీంద్ర రెడ్డి అండి, డిజి ఎస్ఎస్సి డీజిల్ లోకో షెడ్ విశాఖపట్నం. మేము ఈ స్టీమ్ లోకో మోడల్ని డిఆర్ఎం గారి అడ్వైస్ తోటి మేము ఇది తయారు చేయడం జరిగింది. ఇది పర్లాఖెముండి స్టేషన్కి ఒక ఆ, ఉన్నతమైన మంచి అచీవ్మెంట్ గురించి ఇది తయారు చేయబడింది, సుందరీకరణ గురించి. ఇది దీని ఖర్చు అప్రాక్సిమేట్లీ పదహారు లక్షల దాకా ఖర్చు అయ్యింది అప్రాక్సిమేట్లీ. ఈ దీని వెయిట్ వచ్చేసి ఎయిట్ టు టెన్ టన్ ఉంటుందండి, టెన్ టన్స్ టెన్ టన్స్. అది ఆయన మనకు డిఆర్ఎం సార్ సౌరవ్ ప్రసాద్ గారి ప్రోత్సాహంతో, అలాగే సి- రుద్రరంజన్ మిశ్రా గారి సీనియర్ డిమి డీజిల్ వారి ఆధ్వర్యంలో ఈ ప్రాజెక్ట్ని మేము టీం మొత్తం చేయడం జరిగింది. ఎంతమంది అంటే మేము ఐదు మంది అండి. దీనికి సూపర్వైజర్, మెయిన్ సూపర్వైజర్ ఒకరు.